కేవలం జీవన విధానంతోనే మనం ఆరోగ్యాన్ని ఖచ్చితంగా పొందవచ్చు. ఆచరించడమే మనం చేయవలసింది. మనం గమనిస్తే సృష్టిలో ఏ జీవికైనా పిల్లలు కనడానికి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనిషికి వచ్చింది అంటేనే మనం అర్థం చేసుకోవాలి. మోడర్న్ మెడిసిన్ చాలా గొప్పది, మంచిది, చాలా ఆరోగ్యానికి సంబంధించిన సొల్యూషన్స్ చాలా ఇస్తుంది. అయితే అది ఎమర్జెన్సీ కోసమే మనం ఉపయోగించుకోవాలి. మనం ఒక జీవులం, ప్రకృతికి అనుకూలంగా మనం ఉండడం లేదు. సైన్స్ టెక్నాలజీ అనేది మనకి సౌకర్యాన్ని ఇస్తాయి, సౌలభ్యాన్ని ఇస్తాయి. అంటే తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తి తీయడానికి, లేదా తక్కువ శ్రమతో ఎక్కువ ఉత్పత్తి తీయడానికి, ఇందుకోసం సైన్స్ టెక్నాలజీ ఉన్నాయి. అన్నిటికీ దాన్ని ఆపాదించలేము. ఈ రోగానికి ఈ మెడిసిన్ లేదు, ఆ ఆ వ్యాక్సిన్ లేదు అనేది మనం నిందించకూడదు. అది మన జీవన విధానంలో వచ్చిన సమస్యలుగానే మనం చూడాలి. అలాగే ఆహారం చాలా మంచిది, అయితే దాన్ని తినకూడని సమయంలో తింటే అదే విషం. తినకూడని సమయంలో తినడం కూడా అది ఒక విషమే. చాలామంది అనుకుంటాం మనం రసాయన రహిత ఆహారం కావాలని, ఇట్లాంటిది అనుకుంటున్నాం. అదే రసాయన రహిత ఆహారాన్ని రాత్రి ఎనిమిది పది గంటలు పన్నెండు గంటలకు అలా తింటే అదే విషం అవుతుంది. అంత చక్కటి పదార్థాన్ని ఆ సమయంలో తినడం కూడా ఒక సమస్యే. కాబట్టి ఈ సమయాల్ని గురించి కూడా మనం స్పృహతో ఉంటా చేసుకుంటే చాలా మంచిది. మనందరం మర్చిపోయింది ఒకటి చెప్తాను. పాత బెల్లం. పాత బెల్లం ఎవరి దగ్గరైనా ఉందా ఈరోజు? ఒక సంవత్సరం నిల్వ ఉండే పాత బెల్లం, పాత బెల్లం, పాత చింతపండు, ఇవన్నీ ఎందుకు వాడాలి? అందరికీ తెలుసు. కానీ మనం మన అమ్మమ్మలు నానమ్మలు ఎంతో సర్వీస్ చేశారు మనకి. అవన్నీ చక్కగా శుభ్రం చేసి నిలవపెట్టి ఈరోజు అది ఎంత డబ్బు ఉన్నా రానిది. ఒక సంవత్సరం నిల్వ ఉన్న బెల్లం మన దగ్గర ఎవరి దగ్గరైనా ఉందా? ఒక సంవత్సరం నిల్వ ఉన్న చింతపండు, దీన్ని ఎలా పెట్టుకోవచ్చు? సులువైన మార్గమే, మళ్ళీ సులువు వాడుకోవడం కూడా. బట్ మనం దాని మీద శ్రద్ధ పెట్టడం లేదు. ఖచ్చితంగా ఇది చేసుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. అలాగే కందుల్ని కూడా మన వాళ్ళు సులువుగా నిలవబెట్టుకునేవాళ్ళు. కందుల్ని కందుల రూపంలో కొనుక్కొని, పప్పు కాదు, కందుల రూపంలో కొనుక్కొని నిలవ పెట్టుకోవాలి. ఎలా నిలవ పెట్టుకోవాలి? నానబెట్టి ఎండబెడతాం. కొన్ని ప్రాంతాల్లో అయితే మట్టి పట్టించి దాన్ని మళ్ళీ ఎండబెట్టి ఇసురు తిరగల్లో దాన్ని తీసి వండుతారు. ఇలా చేయడం వల్ల త్వరగా ఉడుకుతుంది, త్వరగా అరుగుతుంది, త్వరగా ఒంటికి పడుతుంది. ఇన్ని సౌలభ్యాలు ఉన్నాయి, నిల్వ ఉంటుంది, చాలా సులువైంది, ఎవరైనా చేసుకోవచ్చు. సో మనం కొనేది కూడా ఇట్లా ఒకళ్ళు చేయడం కాకపోతే గ్రూప్గా కూడా ఒక రైతు దగ్గర మనం అడిగి ఇలా చేయించుకోవచ్చు. ఇలా చిన్న చిన్న మార్పులతోనే మనం చాలా ఆరోగ్యాన్ని పొందవచ్చు. అలాగే మిర్చి గురించి మనం మాట్లాడుకోవాలి. ఎండుమిర్చి ఉంది.
ఏదైనా కూరగాయలు మనం తెస్తే దాన్ని కడుక్కుంటాం, అనేక సార్లు కడుక్కుంటాం. దానిపైన ఏమైనా రసాయనం ఉందా, ఏదైనా ఉందా అనే ఉద్దేశంతో చాలాసార్లు కడుక్కుంటాం. ఎండుమిర్చి విషయంలో అలా కడిగే అవకాశం లేదు. దాని మీద అనేక పురుగు మందులు కొట్టి ఉండొచ్చు. సో దాన్ని కడుక్కునే అవకాశం లేదు. కారంగా పట్టించేసి వాడేస్తాము. ఇంకా బయట కొనే కారంలో చాలా మటుకు కారంలో కారం లేదు. ఇవన్నీ సమస్యలు. దీనికి సొల్యూషన్ ముందుగా రసాయన రహితం ఎక్కడ దొరుకుద్ది అనేది ఆందోళన పడి వెళ్ళిపోక్కర్లేదు. అది దొరికితే కొనుక్కోవాలి, బట్ అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. మొదటగా చేయవలసింది పసుపుని పసుపు కొమ్ముల రూపంలోనే సేకరించుకోవాలి. కారాన్ని ఎండుమిర్చి రూపంలో సేకరించుకోవాలి. మొదటి స్టెప్ మనం చేయాల్సింది. కారం కావాలంటే ఎండుమిర్చి కొనుక్కోండి, పసుపు కొనుక్కోండి, పసుపు కొమ్ముల రూపంలో. ఇంట్లో కారం కావాలా, బయట కారం కొనొద్దు. కారాన్ని తయారు చేసుకోవాలి మనం. నెలకు సరిపడా, రెండు నెలలకు సరిపడా, సులువైన పద్ధతి. కారాన్ని పూర్వం ఆడించుకునేవాళ్ళు, పెద్దలంతా చేసిందే ఒకసారి గుర్తు చేస్తున్నాను. కారము మంచి రంగు, రుచి, వాసన ఉండాలంటే సులువైన పద్ధతి ఒకటి చెప్తాను. ఎండుమిర్చిని ఒక కిలో తీసుకున్నాం అనుకోండి, పసుపు కొమ్ములు ఎండబెట్టినవి ఒక వంద గ్రాములు సుమారుగా, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఆముదం గింజలు ఆముదం గింజలు ఒక రెండు స్పూన్లు. గింజలు అంటే గింజల లోపల కిరణాలు ఉంటుంది కదా, పప్పు అలాంటిదన్నమాట. ఈ ఆముదం గింజలు వేసి కారం పట్టడం వల్ల కారానికి రంగు ఉంటుంది, రుచి ఉంటుంది, నిలువ ఉంటుంది. కారం చేసేవాళ్ళు కూడా ఆముదం గింజలు వేసేసి పట్టిస్తే అది నిలువ ఉంటుంది. ఎంత వేయాలి? కిలో ఎండుమిర్చికి సుమారుగా ఒక యాభై గ్రాములు ఆముదం గింజలు వేసుకోవచ్చు. ఇలా వేస్తాం వల్ల ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఇవన్నీ పెద్దవాళ్ళు చేసినవే, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మనం గుర్తు చేసుకుంటున్నాం ఈ వేదిక. అలాగే ఎండుమిర్చిని కారం రూపంలోనే వాడాల్సిన అవసరం లేదు. ఎండుమిర్చిని నానబెట్టి ఎండుమిర్చిని నానబెట్టి దాన్ని పేస్ట్ చేయొచ్చు మనం. పేస్ట్ చేసేసి దాన్ని అంటే నానబెట్టడం వల్ల ఒక పై లేయర్లో ఉన్న కెమికల్స్ అన్నీ పోతాయి, డస్ట్ పోతుంది, శుభ్రం అవుతుంది మొదటిది. రెండు ఏమవుతుంది, ఎండుమిర్చిలో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు కూడా నానతాయి అన్నమాట. చాలా సందర్భాల్లో బయట దొరికే కారాల్లో దాని లోపల గింజలు ఉండవు, కారం అయితే ఉంటుంది కానీ గింజలు చాలామంది తీసేసే పరిస్థితి ఉంటుంది. గింజల్లో ఒక ఆయిల్ ఉంది, అది మంచిది మనకి, యాంటీ క్యాన్సర్కి ఉపయోగపడే ఆయిల్ ఆ గింజల్లో ఉంది. ఆ గింజలతో సహా మనమే కారం చేసుకుంటే మనము మన కోసమే కాబట్టి ఇవన్నీ మనకు దొరుకుతాయి అన్నమాట. యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో మిర్చిలో అది అందుతుంది. సో ఈ గింజలు ఉన్న కారంని మనం ఇంట్లో చేసుకుంటే సులువు అన్నమాట. అలాగే ఈ ఎండుమిర్చిని నానబెట్టుకుంటే ఆ కాయ ఎండుతో నానుతుంతో పాటు లోపల గింజలు అన్నీ నాని ఉంటాయి చక్కగా. వాష్ చేసినప్పుడు పైన ఉన్న డస్ట్ కెమికల్స్ పోతాయి. దీన్ని పేస్ట్ చేసి నూనెలో వేపామనుకోండి, కొంత ఇంట్లో రోటి పచ్చళ్ళు చాలామంది చేస్తూ ఉంటారు. సో దాన్ని రెండు మూడు రోజులు నిలువ పెట్టుకోవచ్చు. కొంత ఉప్పు కలిపితే, కొంత పసుపు కలిపితే కూడా నిలువ ఉంటుంది. ఈ రూపంలో కూడా మనం ఎండుమిర్చిని అంటే కారం కోసం వాడుకోవచ్చు. కారం కావాలంటే గుడ్డిగా వెళ్ళి మనం కారమే కొనాల్సిన అవసరం ఎప్పుడూ లేదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంట్లో పచ్చిమిరకాయ మొక్క పెట్టుకోవచ్చు. టెర్రస్ గార్డెనింగ్ గ్రూపులు చాలామంది ఉన్నారు. చక్కగా హోమ్ గార్డెనింగ్లో ఖచ్చితంగా పచ్చిమిర్చిని పండించుకోవచ్చు, ఎండబెట్టుకోవచ్చు, ఎండిన దాన్ని రకరకాలుగా నిలవ పెట్టుకోవచ్చు, ఏది వీలైతే అది. ఎందుకంటే మనం రోజు తినేది పసుపు, కారం రోజు తింటున్నాం, పప్పు, బియ్యము, నూనె. ఈ ఐదు గనక ఈ ఐదు గనక సహజంగా సేకరించుకోగలిగితే, సహజంగా సేకరించుకోగలగడం అంటే నా ఉద్దేశం పండిన తర్వాత ఏం జరుగుతుంది, ఆ కెమికల్స్ని లేకుండా చేయడం అని. ఎందుకంటే గ్రెయిన్స్ నిలవ పెడతానికి కూడా ఏ ఒకటి కెమికల్స్ కలిపే పరిస్థితి ఉంది బయట పండించిన తర్వాత. సో వీటి కోసం చక్కగా బియ్యము, కందులు, నూనె, పసుపు. నూనె స్థానికంగా కుటీర పరిశ్రమల ద్వారా నూనె తీసేవాళ్ళు పెరిగారు కాబట్టి స్థానికంగా నూనెలు దొరుకుతున్నాయి. రిఫైన్డ్ కాయిన ఏ ఆయిల్ అయినా చక్కగా వాడుకోవచ్చు. అది కోల్డ్ ప్రెస్ మిషన్ అయినా, ఎక్స్పెల్లర్ అయినా, ఎద్దుగానుగైనా మంచిది. బట్ ఎద్దుగానుగను వాడితే ఇంకా ఎక్కువ ఉపయోగం ఆర్థికంగా మన సమాజంలో ఎద్దు జాతి అంటే గో సంతతి అవసరమని మనం అనుకున్నాం కదా, దానికి ఒక పని ఉంటే ఎద్దుల్ని అందరూ సాకుతారు. ఇప్పుడు ఏమవుతుంది, ఒక ఆవుకి ఆడదూడ మగదూడ ఏదైనా పుట్టవచ్చు. మగదూడ పెడితే బిడ్డగా ఉండగానే కొందరు అమ్మేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే పెద్దదైతే పోషణ కష్టము, దానివల్ల విలువ ఉండడం లేదనే పరిస్థితి. అదే ఎద్దుగానుగుంటే ఒక ఎద్దు బతుకుతుంది. ఆ విధంగా ఎద్దుగానుగల వారి దగ్గర నూనె కొన్నామనుకోండి, గో సంతతికి మనం పరోక్షంగా ప్రత్యక్షంగా అన్ని రకాలుగా మనం వాటి వృద్ధి కోసం ప్రయత్నం చేసిన వారమే అవుతాము. కాబట్టి ఎద్దుగానుగల నూనె కొనుక్కుంటే మంచిది. కనీసం రసాయన రహితమైన నూనె అంటే రిఫైన్డ్ కాని నూనె ఏదైనా తీసుకున్నా కూడా అది మంచిది. కాబట్టి మనకు కావాల్సిన నిత్యావసరాలు ఐదు ముఖ్యంగా బియ్యము, పప్పులు, కారము, పసుపు, నూనె. ఇవి రసాయన రహితంగా చేసుకోవడం ఇంట్లో ఉన్న గృహిణులకి లేకపోతే వంట వండే వాళ్ళు ఎవరికైనా అది సాధ్యమే. మొదటి స్టెప్ మనం చేయాల్సిన తర్వాత వీటిని రసాయన రహితంగా ఎవరు పండిస్తున్నారు అనే దగ్గర కూడా మనం పోయి ఇంకా కూరగాయల పండ్లు అలాంటివి సేకరించుకోవచ్చు. కనీసంగా మనం కొన్ని చేయాలి ఇంట్లో రసాయన రహితంగా చేయడానికి.